ఇక దాంతోపాటు మీ అందరికీ తెలిసిన విషయమే, చాలా మంది మాట్లాడుకుంటూ ఉండాలి ఏమని, నేను ఈ బీఆర్ఎస్ వాళ్ళకి అమ్ముడు వేను, ఎంత అమ్ముడు వేను భగవద్గీత మీద ప్రమాణం చేసిన, గుర్తుపెట్టుకోరు. నన్ను కొనే అంత సినిమా ఎవరికి లేదు, నన్ను అంత వాల్యూ, నన్ను కొనే అంత లేడు తెలంగాణలో, ఇంకా పుట్టలే పుట్టరు, నేను అమ్ముడు పోను. నాడు విపక్షం నేడు విపక్షం, జస్ట్ ఇక్కడ ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, బీఆర్ఎస్ ఓడిపోయింది, గుర్తుపెట్టుకోరు. నోట్ this point, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవడైనా నువ్వు అమ్ముడు పోయినావు అంటే నా ఎడమకాలు చెప్పుతోని కొడతా. ఎందుకు కొడతా అంటే నేను రైతు బిడ్డ, నాకు అమ్ముడు పోవాల్సిన అవసరం లేదు, నాకు పైసల మీద అంత వ్యామోహం లేదు, గుర్తుపెట్టుకోర్రి. నేను తెలంగాణ ప్రజల పక్షాన విపక్షంగా పోరాటం చేయడానికి వచ్చిన వ్యక్తిని, నన్ను పోరాటం చేసుకొనియరు. అమ్ముడు పోయినా అంటే నేను భగవద్గీత మీద కూడా ప్రమాణం చేసిన కదా, మీకు చూపెట్టాలనా? సరే, మీరు చూడనట్టున్నారు, మీకోసం కూడా నేను చూపెడతా. తెలంగాణ ప్రజలారా, వీళ్ళ కోసమైనా మనం చూపెట్టాలి. ఎందుకు సమాధానం చెప్తున్నా అంటే మీరు అనుకున్నంత మాత్రాన ఏది అయిపోదు ఇక్కడ. ఇక్కడ తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇనుర్రి, మళ్ళొక్కసారి ఇనుర్రి. ఎందుకు అంటే నాడు విపక్షంగా కాంగ్రెస్ వైపు మాట్లాడినప్పుడేమో ఏం లేదు,
పార్టీకి ఒక్క రూపాయికి అమ్ముడు పోలే, నేడు ఒక్క రూపాయికి అమ్ముడు పోలే. ఇగో ఇది భగవద్గీత, ఇంతకంటే ప్రమాణం చేసి చెప్తున్నా, ఎవ్వరికి అమ్ముడు పోను. నేను ఒక రైతు బిడ్డను, నా కష్టాన్ని నేను నమ్ముకుంటా, నా భవిష్యత్తును నేను నమ్ముకుంటా, నాలో ఉన్న శక్తిని నేను నమ్ముకుంటా. గుర్తుపెట్టుకోరి, ఎన్ని కష్టం.
రైట్, అర్థమైందా? ఎవ్వరికి అమ్ముడు పోవాల్సిన దౌర్భాగ్య స్థితి, అంత హౌలే పని నాకు లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కేవలం విపక్షం. నాడు విపక్షంగా ఉన్నప్పుడు రాని కూతలు ఈ రోజు ఎందుకు వస్తాయి? నాడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా అన్నారు ఏమని, నువ్వు కాంగ్రెస్కి ఎంత కమ్ముడు పోయినావు. ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు అంటారు, అది రొటీన్ ముచ్చట. కానీ వాస్తవాలు మనకు అద్దు. ఎందుకంటే వాళ్ళు ఎందుకు ముఖ్యమంత్రి అవుతా, హైదరాబాద్ చుట్టుపక్కల ఆస్తులు ఏడే పోతున్నాయి, ఏం మనకు 6 గ్యారెంటీల గురించి 4 రోజులు కాలయాపన చేస్తారు, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ వస్తాయి, ఆ తర్వాత జరిగేది ఏంది, ఏం జరుగుతుందని అద్దు. మనకేం కావాలంటే నాణ్యత, ఏ గల్ల చింపుకోవాలి, పచ్చబొట్లు కొట్టుకోవాలి, ఫ్లెక్సీలు కట్టాలి, ఇదే మన పని. కానీ నిజాలు మనకు వద్దు. నన్ను కొనే మొగోడు పుట్టలే, గుర్తుపెట్టుకోరు. పిచ్చి పిచ్చి మాటలు బయట ట్రోల్ చేస్తున్నట్టు ఎంత కమ్ముడు పోయినా. అందుకే భగవద్గీత మీద ప్రమాణం చేసిన. మీ అయ్యవ్వ మీద మీకు ఎంత నమ్మకం, ఎంత ప్రేమ ఉందో నాకు భగవద్గీత అంటే అంత ప్రాణం. ప్రమాణం చేసిన. ఇంకా సిగ్గు తక్కువ కూడా మాట్లాడకూడదు. కొందరు హౌలేగాలు చేస్తారు తెలుసు, ఆ బట్టెబాజుగాలు కూడా రేపో ఎల్లుండో నెల రోజులు కరెక్ట్ ఉగాది రోజు అందరి వీడియోలు బయట పెడతా, బట్టెబాజుగాలు అందరి పెడతా. ఉన్నాయి మన దగ్గర డంపే దాసిన ఏమో అనుకుంటారు. JournalistRanjith అంటే అంత ముచ్చట ఉండదు రా నాయన.